To my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. కాకతీయ విశ్వవిద్యాలయం నుండి ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా డిగ్రీ విద్యార్థులకు సంబంధించి ఎవరైతే డిగ్రీలో మనకు 2025కి 6th సెమిస్టర్లో ఆ ఒక్క సబ్జెక్టు ఫెయిల్ అయిన వాళ్ళకైతే మనకు Kakatiya university instant exam రాసుకోవడానికి అనుమతి ఇచ్చింది. సో మరి చాలామంది స్టూడెంట్స్ ఎవరైతే బ్యాక్లాగ్ వన్ సబ్జెక్టు డిగ్రీలో 6th సెమిస్టర్లో బ్యాక్లాగ్ ఉంటే వాళ్ళైతే ఇన్స్టంట్ రాసుకున్నారు. అలాంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు వివిధ ఎంట్రన్స్ల కోసం కూడా మరి కౌన్సిలింగ్ కోసం కావచ్చు, ఇతరత్ర అవసరాల కోసం వెయిట్ చేస్తున్నారు. సో వారికి ఒక శుభవార్త వినిపించింది. దానికి సంబంధించిన రిజల్ట్స్ అయితే మనకు ఈ రోజు కొద్దిసేపటి క్రితం కాకతీయ విశ్వవిద్యాలయము రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు www.kuonline.co.in results ద్వారా డైరెక్ట్గా చూసుకోవచ్చు. ఈ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడ నుంచి కూడా మీరు మీ రిజల్ట్స్ అయితే తెలుసుకోవచ్చు. మీరు ఈ లింక్ పైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది సైటు. థర్డ్ ఇయర్ సెమిస్టర్ 2 అంటే మనకు 6th semester ఇది. దీంట్లోకి వెళ్ళి మీరు ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంట్రీ చేయండి. మీ యొక్క రిజల్ట్ అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు వెంటనే. సో మీకు ఇప్పుడు ఈ రిజల్ట్ ఎవరికైతే మరి ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఎడ్యుకేషన్ కావచ్చు, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కావచ్చు, ఇక్కడ పాస్ అయితే మాత్రం డెఫినెట్గా మీకు నెక్స్ట్ ఫర్దర్ మీ ఎడ్యుకేషన్ కోసం ఇది తప్పకుండా ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎల్లప్పుడూ మన ఛానల్ ద్వారా అందించడం అనేది జరుగుతుంది. డిగ్రీ వివిధ అకాడమిక్ విషయాలతో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సంబంధించిన material, general knowledge, current affairs, పోటీ పరీక్షల సమాచారం, కెరీర్ గైడెన్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే పొందండి. ఏదున్నా కూడా అలర్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. తప్పకుండా మీ డౌట్స్ని అయితే క్లారిఫై చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు డిగ్రీ అర్హతతో ఉన్నటువంటి వివిధ రకాల నోటిఫికేషన్లు ఏదున్నా కూడా లేటెస్ట్గా మన ఛానల్లో వెంటనే అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది.